ప్రధాని నరేంద్ర మోదీ గారి విశాఖ పర్యటన సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు. ఈ 4 గంటల పర్యటన ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో ఈరోజు డిగ్రీ మొదటి సెమిస్టర్ పరీక్షలు రాయబోతున్నటువంటి విద్యార్థుల ప్రాణం మీదకి వచ్చింది. వాళ్ళు ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యి తీరా పరీక్షకు సిద్ధపడాలి అంటే ఆంధ్ర యూనివర్సిటీ దాని అనుబంధ కాలేజీల్లో ఈరోజు జరగాల్సినటువంటి పరీక్ష పోస్ట్ పోన్ చేశారు. తర్వాత ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అని డేట్ చెబుతాము అన్నారు. కారణం వాళ్ళేమీ ఆ సర్క్యులర్లో మెన్షన్ చేయలేదు కానీ బట్ ఎగ్జామ్స్ అయితే వాయిదా వేసుకుంటూ వాళ్ళు తీసుకున్న సర్క్యులర్ ఒక రకంగా విమర్శల పాలవుతూ ఉంది. ఎందుకని ప్రధాని నరేంద్ర మోదీ గారు వస్తూ ఉన్నారు, భద్రతాపరమైన చర్యల విషయంలో ఎవరు రాజీ పడమని ఏమీ చెప్పక్కర్లే, భద్రతాపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. దానికోసం పోలీసులు పొద్దు నుంచి ఎక్కడికక్కడ అందరినీ మోహరించేశారు. నిన్నటి నుంచి మొన్నటి నుంచి స్టీల్ ప్లాంట్ ఉద్యోగులను అయితే ఎవరిని బయటకు రానిచ్చట్లేదు. ఎక్కడైనా అంటే వాళ్ళ వాయిస్ కానీ వినిపించకుండా ఎక్కడికక్కడ పోలీసులు ముందే రెడీగా ఉన్నారు. ఈ క్రమంలో విద్యార్థులు వేల మంది పరీక్షలకు ప్రిపేర్ అయ్యారు. మరి వాళ్ళ పరీక్షను వాయిదా వేస్తే మొత్తం ఎంత ఇబ్బంది వాళ్ళకు. ప్రిపేర్ అయిన ఎగ్జామ్ అంతా పోయి వాళ్ళ జీవితాలకు సంబంధించిన విషయం కదా. ఈ కారణం చేత వాయిదా వేసి పెట్టేశారు, ప్రధాని గారు వస్తూ ఉన్నారు అని. కనీసం ఎగ్జామ్ ఉదయం ఏమైనా పెట్టి ఉంటే మామూలుగా అప్పుడే ఉంటాయేమో ఎగ్జామ్స్, దాన్ని ఈ కారణం చేత వాయిదా వేసేయాలా అని చెప్పి విద్యార్థులు అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు. కారణం ఎందుకో మరి వాళ్ళు మెన్షన్ చేయలేరు. బట్ 100కు 100% కారణం ప్రధాని గారి విశాఖ పర్యటనే. ప్రధాని గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిపి మరోపక్క ఉప ముఖ్యమంత్రి గారు, అబ్బో ఇంకా ఈ ర్యాలీలో ఇంకా మొత్తం ఇంకా ఉప ముఖ్యమంత్రి గారిని చూడాలి, ఇంకా హడావిడి ఎంత ఉంటుందో. సో మొత్తం మీద వీళ్ళ కోసం వేల మంది విద్యార్థులు వాళ్ళ పరీక్షలు వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. అంతే మరి.